సార్, ఎఫ్ఐఆర్ వేయకుండా చూసుకోండి సార్.
వీడు చేసిన పనికి నీకు కూడా ఎఫ్ఐఆర్ వేయాలి. వెళ్ళి అక్కడ కూర్చో. ఇందులో ఎవరయ్యా లోకేష్?
నేనే సార్.
పురుషోత్తమి మావయ్య?
అవును సార్.
ఈ కేసుకి నీకు సంబంధం ఏంటి?
లోపలే ఉన్నాడ్రా.
అన్నని పిలవరా.
అన్నా, అన్న పిలుస్తున్నాడన్నా.
అమ్మాయిని చంపింది నువ్వే కదా?
సార్, ఎవరు సార్ మీరు? కత్తి తీయండి.
చెప్పరా రాస్కల్, పన్నెండో తారీఖు ఉదయం నువ్వే కదా అమ్మాయిని గుద్ది చంపింది?
అయ్యో, నేనెవరిని చంపలేదు, నా కూతురు మీద ఒట్టు సార్.
నువ్వే కదా మెకానిక్ షెడ్ నుంచి కారు తీసుకొచ్చింది? చెప్పరా, నిజం చెప్పు.
సార్, ఎవరితోనూ అనకండి సార్, నా పెళ్ళానికి తెలిస్తే విషం తాగి చస్తుంది.
అది పచ్చ కలర్ కారేగా?
అవును సార్.
హిమాయత్ నగర్ లో ఫాస్ట్ గా వచ్చావు కదా?
అవును సార్.
అక్కడ ఒక అమ్మాయిని గుద్దురా.
నిజం చెప్తున్నాను, నేను ఎవరిని గుద్దలేదు.
రేయ్, నువ్వు అబద్ధం చెప్పావంటే నీ గొంతు
కోసేయండి సార్, కోసేయండి. నేను చెప్పేది పూర్తిగా విని కోసేయండి. కానీ పుట్టగానే చనిపోయింది. ఏం చేయాలో తోచలేదు. నాకు తెలిసిందల్లా దొంగతనమే సార్. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్లి కవల పిల్లల వార్డులో ఉన్న ఒక పిల్లని ఎత్తుకొచ్చేశాను. నేను చెప్పేదంతా నిజం సార్. దయచేసి బిడ్డను మా నుంచి దూరం చేయకండి సార్. నా పిల్లం చచ్చిపోతుంది సార్. మీ కాళ్ళు పట్టుకుంటాను సార్. నిజంగా నేను ఎవరిని చంపలేదు సార్. నేను చెప్పేది నమ్మండి. ఏ సరసు, ఆ రోజు మనం హాస్పిటల్ నుంచి ఒక బిడ్డను తీసుకొచ్చాం కదా.
ఏంటన్నా? నేనెక్కడొచ్చాను నాకు తెలీదు.
ఏ, ఇతను మన ఫ్రెండే, మా పిన్ని కూతురు సార్.
నేను వెళ్తా అన్నా.
ఏ, ఒక్క నిమిషం ఆగవే. ఆ రోజు హిమాయత్ నగర్ వెళ్తున్నప్పుడు నువ్వేదైనా యాక్సిడెంట్ చూసావా?
ఒక అమ్మాయి కదా?
అమ్మాయి నువ్వు చూసావా?
ఆ స్కూటర్లోంచి కింద పడింది ఆవిడేనా?
అవును. మీరు యాక్సిడెంట్ చూసారా?
చూశాను.
ఏం చూసారు చెప్పండి.
ఏదైనా క్లూ దొరికిందా?
దొరికింది.
నెక్స్ట్ టైం చేయబోతున్నావురా?
ఒక్క నిమిషం, నా సెల్ ఎక్కడ?
లోపల ఉంది.
ఓబ్లేస్ ఎక్కడున్నారు? అన్నా, ఇదేం కలర్? అన్నా ప్లీజ్ అన్నా, ఇదే కలర్ చెప్పన్నా. ఏం జరుగుతుందా? ఇదే కలర్ చెప్పన్నా. మరి ఇదే కలర్ చెప్పన్నా. ఇది కూడా పచ్చ కలరే కదా బాబు.